Welcome to JLTV 7 news. Mahashivratri పర్వదినం సందర్భంగా బుధవారం Secunderabad హమాలి బస్తీ శివాలయంలో అభిషేకాలు మిన్నంటాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, లష్కర్ సాధన సమితి అధ్యక్షులు సీనియర్ బీఆర్ఎస్ నేత గుర్రం పవన్ కుమార్ గౌడ్ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు శాస్త్రోక్తంగా లింగార్చన అభిషేకాలు చేయగా మాజీ మంత్రి తలసాని పవన్ కుమార్ గౌడ్ కూడా అభిషేకాలు చేసి పునీతులయ్యారు. ఇదిలా ఉంటే ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు ఆలయ నిర్వాహకులు, బీఆర్ఎస్ శ్రేణులు స్వాగతం పలికారు. పూజా కార్యక్రమాల అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించగా అర్చకులు ఆశీర్వాదం చేశారు.
స్వామి దేవతాభ్యో నమః. గోక్షీరాభ్యతే నమః. తచ్చన్యోరామృణీమయే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవే స్వస్తిరస్తున స్వస్థర్మానుదేవ్యా భోర్పం జగాతు నారికేల కదలే బలామే బృహస్పత ప్రదస్థానో వించందకుంస ఫలం మనోర్ధరం మతి శాంతిం ప్రయచ్చవే ఫలోదకేన స్నానాంతరం సమర్పయనో. ఓం ఇదం భవతభ్యోపారిదిగసవి ఆపో జ్యేష్ఠమాయో భవస్తనువర్జే సాధన మైరణా చక్షుందస్య భాజేనాంద స్వారంగమామో యచక్షయాయ జన్మదాపో జనేద జానావహనాభ్యాభ్యతే సన్నాకాంతదే నమః. పుష్పదభ్యపారిదిగసవే ఓం వాజినే దేవరాజనే శంకర స్వామితాభ్యం నమః. దివ్య నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. అక్షతాయ నమః. ఓం శివార్పితమస్తు. కీటవాయ నమః. నారాయణ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణు ఓం నమో జతే నమః. ఓం భవానీ శంకర స్వామితాభ్యం నమః. ఓం నమః శివాయ నమః. శివార్పితమస్తు. నమో జతే నమః. భవానీ శంకర స్వామికే నమస్కారం సమర్పయామి. ఆయురారోగ్య మనో వంశవృద్ధిరస్తు, గోత్రోద్భవృద్ధిరస్తు, సుఖే భవతి నమస్తతే నమః. శివార్పితమస్తు. నమో దేవభ్యోపావిదిగస్తదే దేవభ్యోపావిదిగస్తదే సకలాభిష్ట అనుకూల సిద్ధిరస్తు, వంశవృద్ధిరస్తు, శుభమై భవద్భ్యతే నమః.
రవి.